హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే దోసకాయ పచ్చి రొయ్యలు ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ రెసిపీ ఇప్పటిది కాదండి, మా అమ్మ వాళ్ళ అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అన్నమాట. నేను అమ్మ దగ్గర నేర్చుకుని మీకు చూపించాలనుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఈ టేస్ట్ మీరు అస్సలు మిస్ అవ్వకూడదు. లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి పెట్టుకుని కడాయి వేడెక్కిన తర్వాత నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇందులోని రెండు మూడు సన్నని ఉల్లి తరుగు, రెండు పచ్చిమిర్చి తరుగు, అలాగే కొంచెం కరివేపాకు వేసి చక్కగా ఉల్లిపాయలు గులాబీ రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు వేగిన ఉల్లి తరుగులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కాస్త రంగు మారేంత వరకు దగ్గరుండి కలుపుతూనే ఉండాలండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఊరికే అడుగంటుతుందనమాట. ఇలా వేగాక మనం ఒలిచి పెట్టుకున్న రొయ్యలు కూడా ఇందులో వేసేసుకోవాలి. నేను ఇక్కడ అరకిలో రొయ్య పప్పు తీసుకున్నానండి. కేజీ రొయ్యలు తీసుకుంటే అరకిలో పప్పు వస్తుందన్నమాట. ఈ చిట్టి రొయ్యలకి తాలింపంతా పట్టేలాగా ఒకసారి కలిపేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మరొకసారి ఉప్పు అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించేసుకోండి. ఇప్పుడు మనకి చక్కగా మగ్గిపోయి రొయ్యలో నుంచి వాటర్ వస్తున్నాయి కదా, మీరు కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ దోసకాయ ముక్కల్ని వేసేసుకోండి.
ఈ స్టేజ్లోనే.
అలాగే తగినంత కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ముక్కలన్నీ బాగా కలుపుతూ ఉండాలన్నమాట. నేను ఇక్కడ దోసకాయకి గింజలు తీసేస్తున్నానండి. ఈ రెసిపీకి గింజలు ఉంటే అంత బాగోదన్నమాట. మీకు ఇష్టమైతే మీరు వేసేసుకోండి. ముక్కలకి ఉప్పు కారాలు బాగా పట్టేసాయి కదా, మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు మగ్గించుకున్నారంటే మనకి దోసకాయ ముక్కలు చక్కగా మిగడైపోతాయండి. ఇలా మగ్గినటువంటి దోసకాయ ముక్కల్లోకి తగినంత వాటర్ వేసుకోవాలండి. మీ పులుసుకి తగ్గట్టు వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక్క పదిహేను నిమిషాలు మగ్గించుకుంటే కర్రీ చక్కగా దగ్గరకు వచ్చేస్తుందండి. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుని వేడి వేడి అన్నం కంచంలో ఒక ముద్ద పెట్టేసుకొని చక్కగా కర్రీ వేసుకొని కలుపుకుని తింటే ఉంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా, మధ్యలో పంటి కింద ఆ రొయ్య ముక్క తగులుతూ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.